కాబట్టి జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్గా వినండి, ఎందుకంటే మీరు వీటిని తప్పించుకోలేరు. మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలి అంటే వీటిని మీరు తప్పించుకోలేరు. ఈ మీకు ప్రతి ఒక్కరికి కూడా ఈ వీటి గురించి తెలిసి ఉండాలి, తెలిసి ఉండాలి. కాబట్టి తప్పనప్పుడు ఇక నేర్చుకోవాలి, తప్పదు ఇంకంతే. ఇంకా తప్పదు అనుకున్నప్పుడు అంతే. ఇప్పుడు చూడండి, వెర్బ్ వెర్బ్ అనేది మనం ఎప్పుడు కూడా పనికి వాడతామండి, అంతే, ఇంకో మాట లేదు. పని పని. ADJECTIVE ఎప్పుడు కూడా ఒకళ్ళు ఎట్లా ఉన్నారు, ఏంటి ఒకళ్ళు ఎట్లా ఉన్నారు, ఒకళ్ళు ఎట్లా ఉన్నారు. చాలా నేను చాలా మామూలు తెలుగులో చెప్తున్నా, ఒకళ్ళు ఎట్లా ఉన్నారు, లేకపోతే ఒకటి ఎట్లా ఉంది, ఒకటి ఎట్లా ఉన్నది. ఒకళ్ళు అంటే మనుషులు, ఒకళ్ళు ఎట్లా ఉన్నారు మనుషులు, ఒక వస్తువు ఎట్లా ఉంది అని కనుక ఎవరన్నా చెప్పారనుకోండి, దాన్ని మనం ADJECTIVE అంటాం.